మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు ఒక అత్యంత ప్రేరణాత్మకమైన ఆర్థిక సందేశం గురించి వివరించబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. మిత్రులారా, మీరు ఎప్పుడైనా గమనించారా, మొదటి లక్ష సంపాదించడానికి ఎందుకు పది సంవత్సరాలు పడుతుంది, కానీ తర్వాత లక్ష సంపాదించడానికి కేవలం రెండు సంవత్సరాల్లో పూర్తి చేయవచ్చు అనేది? Yes my dear friends, why your first takes one lakh ten years but your next takes one lakh two years only. మిత్రులారా, మనలో చాలామందికి మొదటి లక్ష సంపాదించడం ఎందుకు అంత కష్టమో మీకు తెలుసా? ఎందుకంటే మొదటి లక్ష సంపాదించడం అనేది మన జీవితంలోని సమయ పరీక్ష దశ అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మొదటి దశలో మనం నేర్చుకుంటాం డబ్బు ఎలా సేవ్ చేయాలి, ఎలా పెట్టుబడి పెట్టాలి, ఎలా ఆలోచించాలి. అది ఒక లెర్నింగ్ ప్రక్రియ మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మనం తప్పులు చేస్తాం, డబ్బులు సంపాదించే టైంలో మనం తప్పులు చేస్తాం, నష్టాలను ఎదుర్కొంటాం, కానీ అదే మన గైడ్ అవుతుంది మిత్రులారా. మొదటి పది సంవత్సరాలు మనం కేవలం ఒక పునాది వేస్తున్నాం, డబ్బు సంపాదించడానికి ఒక వారధి వేసుకుంటున్నాం, ఒక పునాది వేసుకుంటున్నాం. మన మనస్సు, మన యొక్క క్రమశిక్షణ, మన యొక్క ఆత్మవిశ్వాసం ఇవన్నీ ఆ దశలో తయారవుతాయని గుర్తుపెట్టుకోండి. ఈ దశలో మనం డబ్బు కోసం పనిచేస్తాం, కానీ my dear friends, తర్వాత దశలో డబ్బు మన కోసం పనిచేస్తుంది. ఎప్పుడో ఒకరోజు ఆ మొదటి లక్ష చేరుకుంటారు, గుర్తుపెట్టుకోండి my dear friend. మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఎప్పుడో ఒకరోజు మీరు ఆ మొదటి దశ అంటే ఆ లక్ష రూపాయలు సంపాదించడానికి దశను చేరుకుంటారు. ఆ రోజున మీరు ఒక కొత్త శక్తిని, అనుభూతిని చూస్తారు. దీన్నే కాంపౌండింగ్ గ్రోత్ శక్తి అంటారు my dear friend. దీన్నే కాంపౌండింగ్ గ్రోత్ శక్తి అంటారు. ఇక మీ పెట్టుబడులు కూడా మీకు సహాయం చేస్తాయి, మీ మనస్తత్వం మారిపోతుంది. అప్పుడు మిత్రులారా, రెండవ దశ అంటే నెక్స్ట్ లక్ష సంపాదించడం కేవలం సమయం మాత్రమే. ఎందుకంటే అప్పుడు మీ ఎఫర్ట్ ఏముండదు, ఓన్లీ మీ యొక్క మైండ్ ఉపయోగించుకొని కష్టపడితే చాలు, ఇన్వెస్ట్మెంట్లు పెడితే చాలు. రెండో లక్ష కేవలం సమయం మాత్రం ఉంటే చాలు. ఎందుకంటే ఇప్పుడు మీకు మార్గం తెలుసు, తప్పులు తగ్గిపోతాయి, మీ యొక్క డిసిప్లిన్ పెరుగుతుంది, ఆ వెల్త్ మూమెంటం అనేది మీకు అద్భుతంగా తెలుస్తుంది my dear friends. అలా ఎప్పుడైతే వెల్త్ మూమెంటం ప్రారంభమైందో ఆ తర్వాత మీరు ఆగలేరు. అంటే మొదటి లక్ష అనేది డబ్బు గేమ్ కాదు my dear friends, అది మైండ్ సెట్ గేమ్. ఎస్, మొదటి లక్ష సంపాదించడం అనేది అది డబ్బు గేమ్ కాదండి, అది మీ యొక్క మైండ్ సెట్ గేమ్. అంటే మీరు సంపాదించే వరకు, మీరు అనుకున్నది సాధించే వరకు మీరు హండ్రెడ్ హండ్రెడ్ వన్ ల్యాక్ అంటున్నాను, మీరు ఎంతైనా సంపాదించుకోవచ్చండి. అది మీ మైండ్ సెట్ మీదనే ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు అనుకున్న అమౌంట్ గెలిచిన తర్వాత డబ్బు వేగంగా వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు మారిపోతారు, కావున మీరు నిరాశ చెందరు. ఆ పది సంవత్సరాలు పట్టినా పర్వాలేదు, కానీ ఆ పునాది మీకు బలంగా ఉంటే తర్వాత విజయం మీకు శీఘ్రంగా వస్తుంది my dear friends, గుర్తుంచుకోండి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి ఆ తర్వాత విజయం చాలా శీఘ్రంగా వస్తుంది. ఆ పది సంవత్సరాలు మీరు కాంపౌండింగ్ చేసుకుంటూ కష్టపడి మీ యొక్క ప్రణాళికలు పాటించు ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా మీరు నెక్స్ట్ నుంచి వెళ్ళి మీరు ఆర్థికంగా నిలదొక్కుంటారు మిత్రులారా. గమనించండి, మొదటి లక్ష అని చెప్తున్నాను. ఆ లక్ష కావచ్చు, మీ ఎఫర్ట్ ఎంత, మీరు ఎంత చేస్తారో దాని మీద అది మీ శ్రమతో వస్తుంది. కానీ తర్వాతది అది మీ జ్ఞానంతో వస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఫస్ట్ మీరు లక్ష అని చెప్తున్నాను, లక్ష కంటే ఎక్కువ రావచ్చు, ఇంకా ఎక్కువ రావచ్చు, కానీ అది మీ శ్రమతో మాత్రం వస్తుంది. తర్వాతది మీ జ్ఞానంతో వస్తుంది. మిత్రులారా, మొదట మీరు పడ్డ ఆ పది సంవత్సరాల కష్టం తర్వాత నుండి మీరు ఉన్నత శిఖరాలకు చేరడానికి ఉపయోగపడుతుందని తెలిసినప్పుడు మొదటి పది సంవత్సరాలు కష్టపడడంలో తప్పు లేదు మిత్రులారా. ఎస్, ఖచ్చితంగా మీరు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి ఆ మొదటి పది సంవత్సరాలు మీకు ఉపయోగపడతాయని తెలిసినప్పుడు కష్టపడడంలో తప్పు లేదు మిత్రులారా. మిత్రులారా, మీరు ప్లాన్ చేయండి, దాని తర్వాత మీ యొక్క ఆలోచనలు మిమ్మల్ని ధనవంతులను చేస్తాయని గుర్తుపెట్టుకోండి. మీరు ప్లాన్ చేసినప్పుడు మీరు ఎప్పుడైతే ఆ పది సంవత్సరాలు కష్టపడ్డారో అప్పటి నుండి మీ ఆలోచనలే మిమ్మల్ని ధనవంతులను చేస్తాయి అని తెలుస్తున్నప్పుడు దాన్ని ఆచరణలో పెట్టి మీరు సక్సెస్ సాధించాలని, మీరు అనుకున్నది సాధించి మీరు సక్సెస్ సాధించాలని, అలాగే మిత్రులారా మీరు అనుకున్నది సాధించి మీ యొక్క వెల్త్ పరంగా అంటే డబ్బు పరంగా మీ యొక్క కోరికను మీరు నేర్చుకునే విధంగా మీ యొక్క మైండ్ సెట్ను మార్చుకొని మారాలని, ఆ మారే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.